టెస్టు మ్యాచ్ సాధారణంగా 5 రోజుల పాటు జరుగుతుంది. అంతకంటే ముందే పూర్తి కావచ్చు. కానీ 6 రోజుల పాటు జరగడం చాలా అరుదు. శ్రీలంక, న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగే టెస్టు మ్యాచ్ను 6 రోజుల పాటు నిర్వహించనున్నారు. కివీస్తో 2 టెస్టుల సిరీస్కు సెప్టెంబర్లో శ్రీలంక ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ 2 మ్యాచ్లకు గల్లే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదిక కానుంది. ఈ సిరీస్లో తొలి టెస్టు 6 రోజుల పాటు జరగనుంది. సెప్టెంబర్ 18 నుంచి 23 వరకు నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 21న శ్రీలంకలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ టెస్టును 6 రోజుల పాటు నిర్వహించనున్నారు. అయితే ఎన్నికల రోజు రెస్ట్ డేగా ఉండగా మిగతా రోజుల్లో మ్యాచ్ జరగనుంది. అయితే సుదీర్ఘ ఫార్మెట్ చరిత్రలో 6 రోజుల మ్యాచ్ కొత్త కాన్సెప్ట్ ఏం కాదు. గత శతాబ్దంలో ముఖ్యంగా ఇంగ్లాండ్లో చాలా మ్యాచ్లు జరిగేవి. మధ్యలో ఆదివారం వచ్చిందంటే ఆటగాళ్లకు విశ్రాంతి తీసుకోవడానికి కేటాయించేవారు. అయితే ఆధునిక క్రికెట్లో 6 రోజుల మ్యాచ్ చాలా అరుదు. శ్రీలంక చివరిసారిగా 2 దశాబ్దాల క్రితం అలాంటి టెస్టును నిర్వహించింది. 2021లో జింబాబ్వేతో జరిగిన మ్యాచ్లో 6 రోజుల పాటు జరిగింది. ఇక 2008లో ఢాకా వేదికగా బంగ్లాదేశ్, శ్రీలంక జట్ల మధ్య జరిగిన టెస్టు కూడా రెస్ట్ డేతో కలిపి 6 రోజుల పాటు జరిగింది. ఇప్పుడు మళ్లీ సెప్టెంబర్లో శ్రీలంక వర్సెస్ న్యూజిలాండ్ మధ్య 6 రోజుల పాటు టెస్టు జరగనుంది.